Welcome to T R nine T V special news. నేను నీరజ. నగరానికి దూరంగా ప్రకృతి ఒడిలో ఆహ్లాదకరమైన వాతావరణంలో నివసిద్దామని కోట్లు పెట్టి కొన్నారు. తీరా భారీ వర్షానికి వెంచర్ నిండా నీరు చేరడంతో నలభై ఎనిమిది గంటలుగా నరకయాతన పడుతున్నారు. గతంలో ముంపు సమస్య నగరానికి పరిమితం కాగా అక్రమార్కుల పుణ్యమా అంటూ సహజ వనరుల విధ్వంసంతో ఇప్పుడు పచ్చని గ్రామాలకు చేరింది. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం మోకిల గ్రామ పంచాయతీ పరిధిలోని లాపలోమా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టులో సుమారు నాలుగు నుండి ఐదు కోట్ల వరకు విలువ చేసే సుమారు రెండు వందల పన్నెండు విల్లాలు ఉన్నాయి. అందులో సుమారు వెయ్యి మందికి పైగా నివసిస్తున్నారు. ఈ ప్రాజెక్టులో గతంలో చెరువు ఉండేదని, కాలువ ద్వారా నీరు చేరేదని స్థానికులు వాపోతున్నారు. రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షానికి కాలనీ అంతా జలమయమైంది. రెండు రోజులుగా మోకాల్లోతు నీళ్లతో ఉంటున్నామని, దోమలు తదితర వాటితో రోగాల బారిన పడే అవకాశం ఉందని వారు వాపోతున్నారు. అందమైన బ్రోచర్లు, ఫోటోలు చూడడంతో పాటు హెచ్ఎండిఏ అనుమతులు చూసుకొని బ్యాంకుల ద్వారా రుణాలు తీసుకొని ఇల్లు కొనడం, నిర్మించుకున్నామని విల్లాల్లో నివాసం ఉంటున్న వారు పేర్కొంటున్నారు. సహజ సిద్ధమైన చెరువులు, నాలాలు మూసుకుపోవడంతో ఈ విధంగా నీరు ముంచెత్తింది. వెంచర్ల వారు ఎక్కడికక్కడ కాంపౌండ్ వాళ్ళు నిర్మించుకోవడంతో ఈ పరిస్థితులు దాపురించాయని వాపోయారు. తీరా ముంపు సమస్య రావటంతో గ్రామ పంచాయతీకి ట్యాక్సులు కడుతున్నాం, మా సమస్యకు పరిష్కారం చూపాలని లాపలోమ బాధితులు కోరుతున్నారు. ఇరిగేషన్ అధికారులు సైతం నాలా ఉండటంతో ముంపు సమస్య వచ్చిందన్నారు. మోకిలా పరిధిలోని గొట్టుముక్కల కుంట నిండిన తర్వాత అల్మాస్ కుంట, సీతకుంటకు నీరు చేరుతుందని, కానీ ఈ ప్రాంతంలో వచ్చిన వెంచర్లతో చెరువులు, కాలువలు మాయమయ్యాయని స్థానికులు పేర్కొంటున్నారు. అధికారులు గతంలో ముడుపులు తీసుకొని అక్రమంగా అనుమతులు ఇవ్వడంతో ఈ పరిస్థితి దాపురించిందని మోకిలా వాసులు ఆరోపిస్తున్నారు. మోకిలాలోని లోపాలోమా ముంపు ప్రాంతాన్ని చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య సోమవారం సాయంత్రం పరిశీలించారు. ఈ సందర్భంగా విల్లాల బాధితులు పైపు లైన్లు వేసి తమ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని ఆయనను కోరారు. ఈ సందర్భంగా ఆయన వారితో మాట్లాడుతూ విషయం తెలిసిన వెంటనే జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు. నాలాలు, చెరువుల్లో ఆక్రమణలు ఉంటే హైడ్రా వస్తుందన్నారు. నాలాలలో వెంచర్ ఉందని రెండేళ్ల క్రిందటే రిపోర్టు ఇచ్చాం. ఇరిగేషన్ ఏఈ రాధిక ఈ వెంచర్ నాలాలో ఉందని రెండేళ్ల కిందటే సర్వే చేసి హెచ్ఎండిఏకు నివేదిక ఇచ్చినట్లు ఇరిగేషన్ ఏఈ రాధిక తెలిపారు. D L P O Satish, tahsildar Surender, M P D O Venkanna Goud, M P O Giriraj ముంపు ప్రాంతాన్ని పరిశీలించారు. వరద నీటిని బయటకు పంపాలని బాధితులు కోరుతున్నారు.
చెరువులు, నాలాల ఆక్రమణలతో ముంపు సమస్య. మాజీ సర్పంచ్ సుమిత్ర మోహన్ రెడ్డి మాట్లాడుతూ గొట్టిముక్కుల కుంట నిండిన తర్వాత ఆల్మాస్ కుంట, సీతకుంటకు నీరు చేరుతుందని, ఈ నీళ్లన్నీ రోడ్డు పక్కన చెరువులోకి చేరేవన్నారు. సర్వే నెంబర్ నూట తొంభై ఆరు, నూట తొంభై ఎనిమిది, నూట మూడు, నూట నాలుగు, నూట ఆరులలో విల్లాలు, వెంచర్లు రావడంతో నీరు మొత్తం అక్కడ అక్రమంగా కట్టిన విల్లాలకు చేరుతుందన్నారు. కోట్లు పెట్టి కొన్నాం, ముంపు సమస్యను పరిష్కరించండని లాభాలోమా విల్లాల యాజమానులు కోరుతున్నారు. ప్రభుత్వంలోని అన్ని శాఖల నుండి అనుమతులు ఉండటంతో కోట్ల రూపాయలు వెచ్చించి విల్లాలు కొనుగోలు చేసి కుటుంబాలతో కలిసి నివాసం ఉంటున్నామని యాజమానులు వాపోయారు. వెంచర్ వద్దకు వచ్చిన ఎమ్మెల్యేతో పాటు అధికారులు, మీడియా ప్రతినిధులను కలిసి వాళ్ళ గోడు వెళ్లబోసుకున్నారు. హెచ్ఎండిఏ అనుమతులు ఉండడంతో ఇక్కడ విల్లాలు కొని అనేక సంవత్సరాలుగా నివాసం ఉంటున్నామని పేర్కొన్నారు. నీరు తమ గేటెడ్ కమ్యూనిటీలోకి రాకుండా పైప్ లైన్ వేయాలని కోరారు. అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.